బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఆ పార్టీ క్యాడర్కి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కేసీఆర్ చాలా పవర్ఫుల్ స్పీచ్ తోటి తన సంకేతాన్ని, సందేశాన్ని పంపించగలిగారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ మీద, భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద చాలా తీవ్రమైనటువంటి విమర్శలే చేశారు. ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు దానికి సంబంధించి రివర్స్ అటాక్ అంటే ప్రతి విమర్శలు అటు కాంగ్రెస్ నుంచి, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి, పీసీసీ నుంచి చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. 10 ఏళ్ల పాటు కేసీఆర్ చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దడానికి ఏడాది కాలం పట్టిందంటూ revanth reddy పేర్కొంటుంటే, అటు అసలు కేంద్రం ఏమీ సాయం చేయలేదని ఎలా విమర్శిస్తారంటూ అటు భారతీయ జనతా పార్టీ నుంచి విమర్శలు వస్తున్నాయి. ఇదంతా రాజకీయం. కేసీఆర్ ఆయా పార్టీల మీద చేసినటువంటి విమర్శలు కానీ, కేసీఆర్ మీద ఆయా పార్టీలు స్పందిస్తూ చేస్తున్నటువంటి విమర్శలు కానీ పక్కాగా పొలిటికల్ ఈవెంట్గానే చెప్పాల్సి ఉంటుంది. అది బీఆర్ఎస్ రజతోత్సవం అనేది ఒకసారి రాష్ట్రంలో ఆ పార్టీ పోషించినటువంటి పాత్రను గుర్తు చేసుకోవడం, మళ్ళీ ప్రజల్ని తమకు అధికారం ఇవ్వండి అని అడగడము, అదే సమయంలో ఇప్పుడు ఉండేటటువంటి అధికార పార్టీలను విమర్శించడం, ఇదంతా పక్కాగా పొలిటికల్ డ్రామా, పొలిటికల్ ప్లాన్గానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే అసలు అధికారం నుంచి ఎందుకు బీఆర్ఎస్ దిగిపోవాల్సి వచ్చింది? ఒక తప్పు కూడా చేయలేదా బీఆర్ఎస్? ఈ రకమైనటువంటి విమర్శలు అంటే బీఆర్ఎస్ 25 ఇయర్స్ వేదిక మీద కొన్ని ఆశిస్తూ వస్తున్నారు. న్యూట్రల్గా అంటే తటస్థంగా ఉండేటటువంటి మీడియా వర్గాలు, ఇండిపెండెంట్ వ్యూస్ అంటే స్వతంత్రమైనటువంటి ఆలోచన భావన కలిగినటువంటి మేధావులు, వీళ్ళంతా కేసీఆర్ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. అంటే సిల్వర్ జూబ్లీ వేదిక నుంచి ఆయన ఇచ్చేటటువంటి సందేశంలో కొంత విమర్శ, ఖచ్చితంగా విమర్శ ఆరోపణలు ఉంటాయి, కానీ ఆత్మ విమర్శ అంటే సెల్ఫ్ క్రిటిసిజం కూడా కొంత ఉంటుందా? ఎందుకంటే 25 ఏళ్ల సారి ఒకసారి పునరావలోకనం చేసుకోవడం, ఆత్మావలోకనం చేసుకున్నప్పుడు బీఆర్ఎస్ ఎక్కడ తప్పు చేసింది, ఎందుకు 10 ఏళ్ల పాటు అధికారం చేస్తూ తాము తెలంగాణ రాష్ట్రానికి అస్తిత్వానికి ఐడెంటిఫికల్ సింబల్, అస్తిత్వానికి ప్రతీక తామే అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది? ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఎందుకంటే పట్టు అనేటటువంటిది సెంటిమెంట్ అనే దానికి ఒక ఆధారభూతంగా ఉండేటటువంటి గ్రామీణ ప్రాంతాల్లో టీఆర్ఎస్ ఎందుకు ఓటమి చవి చూడాల్సి వచ్చింది? దానికి సంబంధించి కొంత రెఫరెన్సు మేము ఇది చేశాము, ఆత్మపరిశీలన చేసుకుంటున్నాము, ఈ భవిష్యత్తులో ఈ రకమైనటువంటి పొరపాట్లు లేదంటే తప్పులు పునరావృతం కావంటూ అధిష్టానం అంటే బీఆర్ఎస్ అగ్రనాయకత్వము ప్రజలకు ఎందుకు భరోసా ఇవ్వలేదు? ఈ వేదిక మీద నుంచి కనీసం కొన్ని మాటలైనా కేసీఆర్ నోటి నుంచి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పొరపాట్ల మీద వెలువడతాయి అని ఆశించాము. కానీ ఆ మేరకు స్పష్టమైనటువంటి సంకేతాలు కానీ సూచనప్రాయమైనటువంటి మెసేజ్ కానీ కేసీఆర్ నుంచి రాలేదు అనే భావన, ఆ రకమైనటువంటి విమర్శలు ఇండిపెండెంట్ మీడియా వర్గాల నుంచి వెలువడుతున్నాయి. ఆయన చెప్పిన దాంట్లో అంటే కేసీఆర్ కాంగ్రెస్ మీద చేసిన విమర్శలు, అటు కేంద్రం మీద చేసిన విమర్శలు పక్కన పెడితే బీఆర్ఎస్ సాధించినటువంటి విజయాల్ని చాలా సమర్థంగా ఆయన చెప్పగలిగారు. 60-70 వేలు ఉండేటటువంటి తలసరి ఆదాయాన్ని 3 లక్షలకు తీసుకెళ్లామని, 60,000 70,000 కోట్లు ఉండేటటువంటి రాష్ట్ర బడ్జెట్ను 3 లక్షల కోట్ల మేరకు చేర్చగలిగామని, అభివృద్ధికి సంబంధించినటువంటి మౌలిక వసతులకు సంబంధించి పథకాలకు సంబంధించి కేసీఆర్ చాలా సమర్థంగా వివరించగలిగారు. కానీ ఇంకోవైపు చూస్తే కనుక బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న సందర్భంలో ఇన్స్టిట్యూషనలైజ్ అయినటువంటి అవినీతి, కరప్షన్ అనేటటువంటి దాన్ని గురించి ఏమాత్రం కూడా అంటే గ్రామాలలో ప్రత్యేకించి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల మీద వెల్లువెత్తినటువంటి విమర్శలు కూడా పార్టీ ఓడిపోవడానికి ఒక ప్రధానమైనటువంటి కారణాల్లో ఒకటిగా నిలిచింది. వాళ్ళని మార్చడానికి కానీ అభ్యర్థిత్వాన్ని, లేదంటే మార్చడం ద్వారా ప్రజలకి తాము సహించము అవినీతిని అనే సందేశాన్ని పంపడానికి కానీ బీఆర్ఎస్ నాయకత్వం ప్రయత్నించలేదు. అది ఒక ప్రధానమైనటువంటి వైఫల్యానికి, ఆ పార్టీ ఫెయిల్యూర్కి, ఎన్నికల్లో ఓటమికి ఒక కారణం. కానీ ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ అగ్రనాయకత్వం దానిని గుర్తించడానికి నిరాకరిస్తోంది అనేది. తర్వాత కుటుంబం చుట్టూ మాత్రమే అధికారం కేంద్రీకృతం అవుతుంది, మిగిలిన వాళ్ళంతా కూడా పప్పెట్స్, నామమాత్రంగా మాత్రమే మంత్రులు ఉంటారు. అంతా అధినాయకత్వం కేసీఆర్ అన్న నిర్ణయం తీసుకోవాలి, కేటీఆర్ అన్న నిర్ణయం తీసుకోవాలి. కొంతమేరకు హరీష్ రావుకు స్వేచ్ఛ ఉంటుంది కనుక ఆయన శాఖ మేరకు ఆయన అన్న నిర్ణయం తీసుకుంటారు తప్ప మిగిలిన శాఖలు ఎక్కడా కూడా మంత్రులు స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకుంటూ విధానపరమైనటువంటి విషయాల్లో ఆయా మంత్రిత్వ శాఖలకి బాధ్యత వహించేందుకు పూనిక వహించలేదు అనే విమర్శ ఉంది. దానికి కూడా ఎటువంటి సమాధానము లభించలేదు. అంతేకాకుండా కేసీఆర్ చేసినటువంటి ప్రసంగంలో ప్రజలకు సంబంధించి రెండు ప్రధానమైనటువంటి ఆరోపణలు, ప్రజల మీదే ఆరోపణలు చేసినటువంటి తీరు కనిపిస్తుంది. అది మీదే తప్పు, మీరే తెచ్చిపెట్టుకున్నారు, మీరే భరించాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో మీదే తప్పు అనే దానిలో ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మీరు గాడిదలకు గడ్డి వేసి బర్రెలను పాలు పితుక్కుందామంటే ఎలా సాధ్యం? ఇప్పుడు రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల మీద బీఆర్ఎస్ రావాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ ఈ సమస్యలకు సంబంధించి పరిష్కారం చూపాలి అని కోరుతున్నటువంటి వాళ్ళు కొందరు విజ్ఞాపనలు వస్తున్నాయి. ఇప్పుడు గాడిదకి గడ్డి వేశారు మీరు, బర్రె నుంచి పాలు ఎలా పితుక్కుంటారు అంటే మీదే తప్పు అని స్పష్టంగానే కేసీఆర్ వేలెత్తి చూపడం కావచ్చు. తర్వాత కత్తి వేరే వాళ్ళ చేతిలో పెట్టి యుద్ధం నన్ను చేయమంటే ఎలా అంటే, కత్తి ఇప్పుడు ఆయుధాన్ని ప్రభుత్వం అనేటటువంటి ఆయుధాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పచెంపారు, యుద్ధం ప్రతిపక్షంలో ఉన్న నన్ను చేయమంటే ఎలా అనేటటువంటి విమర్శ. కానీ ఇది ప్రజలే తప్పు చేశారు, అందువల్ల మీరే భరించాలి, మేమేమి ప్రభుత్వాన్ని పోగొట్టం అనేటటువంటి విమర్శ. అంటే ఇక్కడ ఆత్మ పరిశీలన అంటే బీఆర్ఎస్ నాయకత్వం ఎక్కడా తప్పులు చేయలేదు అని చెప్పడం అనేటటువంటిది, అగ్ర నాయకత్వం అందుబాటులో ఉండకపోవడం అనేది ఒక రకమైతే, అవినీతి అనేటటువంటిది ఇన్స్టిట్యూషనలైజ్ అయిపోతాం. అంటే నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేలు కరప్షన్ చేయడం, కాంట్రాక్టులు పర్సంటేజీలు తీసుకోవడము, మంత్రుల స్థాయిలో కూడా తమ వంతు ఏంటి అని చూసుకోవడము, సాక్షాత్తు పార్టీ అగ్రనాయకత్వం. ఎందుకంటే కొన్ని ఉదాహరణలు ఏంటంటే, భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున విరాళాల రూపంలో, బాండ్ల రూపంలో వేల కోట్ల రూపాయలని వివిధ కార్పొరేట్ సంస్థల నుంచి సేకరిస్తోంది. దానికి గాను వాళ్ళకి అనుచితమైనటువంటి ప్రయోజనాలు కల్పిస్తుంది అనే విమర్శ ఉంది. అది కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ పెద్ద ఎత్తున చేస్తూ ఉంటాయి. రాష్ట్రంలో అంటే నిజానికి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కంటే కూడా రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి పార్టీ టీఆర్ఎస్ అనేటటువంటి ఒక మీడియం రేంజ్ పార్టీగా చెప్పాలి. ఎందుకంటే టీఆర్ఎస్ కంటే కూడా, బీఆర్ఎస్ కంటే కూడా పెద్ద పార్టీలు చాలా ఉన్నాయి. తృణమూల్ కాంగ్రెస్ పెద్ద పార్టీ, చాలా సుదీర్ఘకాలం నుంచి అక్కడ అధికారంలో ఉంది, 2011 నుంచి. డిఎంకే 50 ఏళ్ల పార్టీ, అది ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో అధికారం చలాయిస్తుంది. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ. ఏఐఏడీఎంకే సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి పార్టీ. సమాజ్వాదీ పార్టీ పెద్ద పార్టీ. ఇలాంటి పెద్ద పెద్ద పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో ఉండగా తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్కే విరాళాలు పెద్ద ఎత్తున, అంటే బీజేపీ తర్వాత బాండ్ల రూపంలో అత్యధిక మొత్తంలో విరాళాలు తెచ్చుకున్న పార్టీ ఏదన్నా ఉందంటే జాతీయ పార్టీలు ఏవీ లేవు. భారతీయ జనతా పార్టీ తర్వాత బీఆర్ఎస్ మాత్రమే అగ్రస్థాయిలో తెచ్చుకుంది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇవి కూడా కొంచెం పెద్ద పార్టీలే బీఆర్ఎస్తో పోలిస్తే. అయినా కూడా వీటన్నిటికంటే కూడా పెద్ద ఎత్తున విరాళాలు తెచ్చుకోవడం, అందులోని వైద్య సంస్థలు, వైద్యము అంటే నిజానికి సేవారంగము, యశోద అంటే హాస్పిటల్స్ని చూసుకుంటే కనుక సేవారంగం నుంచి వచ్చినటువంటి హాస్పిటల్స్ వందల కోట్ల రూపాయలని విరాళాలుగా ఇవ్వడంలో వెనక ఉండేటటువంటి మతలబు ఏంటి? అంత అంటే నిజానికి పేదలకు సేవ చేయాలి, ఒక 10% పేదలకన్నా కనీసం ఉచిత వైద్యం అందించాల్సి ఉంటుంది. తర్వాత వైద్య రంగంలోనే వాళ్ళకి సంబంధించి మినహాయింపులు ఇతరత్ర ఇవ్వడం ద్వారా పేదలకు వైద్యం చేయొచ్చు. ఇటువంటి సంస్థలు, వైద్య సంస్థలు ఒక అధికార పార్టీకి వందల కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడంలో మతలబ్ ఏంటి అంటే అనుచితమైనటువంటి ప్రయోజనాలు వాళ్ళు ప్రభుత్వం నుంచి పొందినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఉన్నటువంటి సంస్థలు, మెగా లాంటి సంస్థలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అవి కూడా వందల కోట్ల రూపాయల విరాళాలు. మరి మిగిలిన పార్టీలకు ఎందుకు విరాళాలు ఇవ్వలేదు అంటే ఇది ఒక కార్పొరేటైజేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషనలైజ్డ్ కరప్షన్. అంటే పార్టీ స్థాయిలోని ప్రభుత్వానికి ఉండేటటువంటి మిలాఖత్ని అనుచితంగా వాడుకున్నాయి సంస్థలు అనేటటువంటిది స్పష్టంగానే అర్థమవుతుంది. అందువల్ల కరప్షన్ని వ్యవస్థీకృతం చేసినటువంటి పార్టీగా కూడా బీఆర్ఎస్ మీద ఒక ముద్ర పడింది. కానీ దానిని కూడా ఒప్పుకోవడం అంటే బహిరంగంగా ఒప్పుకోకపోయినా తాము కొన్ని పొరపాట్లు చేశాము, ప్రజల కోసం ఇక్కడ నుంచి మారుతున్నాం అనేటటువంటి సంకేతం. కానీ ఇవేమీ ఇవ్వకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు ఇచ్చింది కనుక ఓట్లు వేశారు అంటూ మొత్తం కాంగ్రెస్ మీద తోసేయడానికి ప్రయత్నం చేశారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ 2023లోనే వాగ్దానాలు ఇవ్వలేదు. 2018 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద వాగ్దానాలు చేసింది. ఎందుకంటే ఎక్కువగానే వాగ్దానాలు చేసింది. 2 లక్షల రూపాయల రైతుల రుణమాఫీ కానీ, విద్యార్థులకు సంబంధించినటువంటి ఉచిత పథకాలు కానీ, ఇతరత్ర అనేక రకాలైనటువంటి హామీల్ని 2018లో కూడా కాంగ్రెస్ ఇచ్చింది. కానీ కాంగ్రెస్ అప్పుడు ఓడిపోయింది. బీఆర్ఎస్ మాత్రమే అధికారంలోకి టీఆర్ఎస్ అప్పట్లో టీఆర్ఎస్ మాత్రమే అధికారంలోకి వచ్చింది. అంటే అప్పటికి టీఆర్ఎస్ నాయకత్వం మీద ప్రజల్లో విశ్వాసం ఉండడం వల్ల కాంగ్రెస్ ఎంత పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినా, ఎన్నికల ప్రణాళికలు చెప్పినా కూడా అప్పుడు కాంగ్రెస్ని ఎంచుకోలేదు. టీఆర్ఎస్కి బలోపేతమైన మెజార్టీ దాదాపు 88 స్థానాల వరకు టీఆర్ఎస్ని గెలిపించారు. అంటే అప్పటిలో విశ్వాసాన్ని పొందగలిగారు, ప్రజా విశ్వాసాన్ని. కానీ 2023లో మాత్రము అవే హామీలు దాదాపు ఇంకొంచెం పెంచుతూ కాంగ్రెస్ హామీలు ఇచ్చింది. నిజానికి వాస్తవికంగా రైతు బంధు లాంటి పథకాలతోటి ఇంప్లిమెంటేషన్లో చూపించడం ద్వారా బీఆర్ఎస్ బాగానే పరిపాలించిందనే ముద్ర వేసుకుంది. కానీ అవినీతి అనేటటువంటిది ఇన్స్టిట్యూషనలైజ్ అయిపోవడము, కుటుంబ పాలన, కుటుంబ ముద్ర, కుటుంబమే పెత్తనము అనేటటువంటి భావన ప్రజల్లోకి బలంగా చేరిపోవడము, కేసీఆర్ అందుబాటులో ఉండడు పరిపాలన పరంగా అనేటటువంటి విమర్శకి ప్రజలు నమ్మటము, విశ్వసించడము, ఇవన్నీ నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేల పెత్తనంతో కరప్షన్ పెరిగిపోవడము, వీటన్నిటి మీద ప్రభావమే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధాన కారణం. దాన్ని ఆత్మపరిశీలన చేసుకుంటూ కొన్ని పొరపాట్లు తమ పరిపాలనలో చోటు చేసుకున్నాయి. నియోజకవర్గ ప్రజాప్రతినిధులను ప్రజలకు అందుబాటులో ఉంచలేకపోయాము. వాళ్లలో విచ్చలవిడితనం పెరిగిపోయినప్పుడు నాయకత్వం అదుపు చేయలేకపోయింది. మార్చడంలో తప్పు చేశాము, మార్చలేకపోయాము. తప్పు చేసేటటువంటి వాళ్ళకి బీఆర్ఎస్ శిక్షిస్తుంది, వాళ్ళకి ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇవ్వలేదు, ఇవ్వదు అనేటటువంటి స్పష్టమైన సంకేతాలు ఇవ్వలేకపోయాం. వీటన్నిటినీ చాలా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశాలు బీఆర్ఎస్లో ఉన్నాయి. కానీ అవేవి కూడా కనీసం సూచనప్రాయంగా కానీ నామమాత్రంగా కానీ కనిపించకుండా మొత్తము కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికనే విశ్వసించి ప్రజలు ఓట్లేసేసారని, తమదేమీ తప్పులేదని, బీఆర్ఎస్లో ఉండేటటువంటి అగ్రనాయకత్వం నుంచి ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్ల వరకు అంతా పులుగడిగిన ముత్యాలు, స్వచ్ఛమైనటువంటి డైమండ్స్ అన్నటువంటి స్థాయిలోను, తర్వాత ప్రజలే తప్పు చేశారు కనుక యుద్ధం ఆ కత్తి వాళ్ళకి ఇచ్చారు, గాడిదకి గడ్డేశారు, అందువల్ల మీరే భరించాలి, ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుంది అనేటటువంటి భావనలో కేసీఆర్ చెప్పడం కానీ, మంచి వక్తగా వాగ్దాటి కలిగినటువంటి నాయకుడుగా ఆయన ప్రజలను ఆకట్టుకోవచ్చు. కానీ ఆత్మపరిశీలన, బీఆర్ఎస్ తప్పిదాలను ఒప్పుకోకపోవడం వల్ల ఇంకా రియలైజేషన్ జరగలేదు కేసీఆర్లో. కేసీఆర్ మారడు, అలాగే ఉంటాడు అనే సందేశం కూడా వెళ్ళింది అంటూ ఇండిపెండెంట్ మీడియా వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఎంత పెద్ద సభ అన్నా పెట్టచ్చు, ఎన్ని లక్షల మంది కోట్ల మంది అన్నా వీక్షించవచ్చు, కానీ బీఆర్ఎస్లో జరిగినటువంటి తప్పులు కానీ, బీఆర్ఎస్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కానీ వాటి గురించి ఒక విమర్శనాత్మకంగా అవగాహన చేసుకోవడము, ఆలోచన చేసుకోవడం చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి అంటే కాంగ్రెస్ పార్టీ సమర్థంగా పరిపాలించలేకపోయినా ఆ నాయకత్వంలో ఉండేటటువంటి వర్గాలు బీఆర్ఎస్కి అధికారం ఇవ్వచ్చేమో కానీ ఆత్మపరిశీలన లేకపోవడం వల్ల ఆ పార్టీ సమగ్రంగా ప్రజల్లో మద్దతు పొందడం అనేది, లేదంటే ప్రజల్ని ఆలోచింపచేయడం అనేటటువంటిది జరగదు. అంతేకాకుండా ప్రజలు కూడా తప్పు చేశారు, పొరపాటు చేశారు, ఆ పొరపాటును అంగీకరిస్తున్నారు అన్నప్పుడు ఇంకా బలంగా మద్దతు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశలో ఏ రకమైనటువంటి సంకేతాలు ఇవ్వకుండానే కేసీఆర్ ప్రసంగం ముగియటం మాత్రం నిరాశపరిచింది అంటూ ఇండిపెండెంట్ న్యూట్రల్ మీడియా వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి.